Telangana భవన్లో నేడు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ సమీక్ష సమావేశం జరగనుంది. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి వచ్చే నేతలతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. తెలంగాణ భవన్ వేదికగా జరిగే సమీక్షకు B R S working president K T R, Harish Rao, K Keshavarao, స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు హాజరు కానున్నారు. అయితే మెదక్ పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఆరు అసెంబ్లీ స్థానాలలో బీఆర్ఎస్ విజయం సాధించింది. మెదక్ అసెంబ్లీ స్థానంలో మాత్రం కాంగ్రెస్ గెలుపొందింది. ఉమ్మడి మెదక్ జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలకు గాను ఏడు అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ గెలవడంలో హరీష్ రావు కీలక పాత్ర పోషించారు. కాగా మెదక్ ఎంపీ స్థానానికి పలువురు పోటీ పడుతున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మెదక్ లోక్సభ నుండి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది. అయితే ఒకవేళ కేసీఆర్ పోటీ చేయకుంటే వేరే అభ్యర్థిని బరిలో నిలపనుంది బీఆర్ఎస్ పార్టీ. కాగా గాలి అనిల్ కుమార్, పద్మ దేవేందర్ రెడ్డి, వంటేరు ప్రతాప్ రెడ్డి, ఎమ్మెల్సీ వెంకటరమణారెడ్డి, శేరి సుభాష్ రెడ్డి మెదక్ ఎంపీ స్థానాన్ని ఆశిస్తున్నారు. మెదక్ పార్లమెంట్ స్థానంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య ప్రధాన పోటీ ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా అభ్యర్థిని బట్టి బీజేపీ ప్రభావం చూపే ఛాన్స్ కూడా ఉంది. ఎస్, ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు, నేడు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో సమీక్ష సమావేశం జరగబోతుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి రాజు?
మెదక్ పార్లమెంట్ పరిధికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ నేతల సమీక్ష సమావేశం ఈరోజు తెలంగాణ భవన్లో జరగబోతా ఉంది. దీనికి హరీష్ రావు, కేటీఆర్ తో పాటు మధుసూదనాచారి ముఖ్య నేతలందరూ కూడా హాజరు కాబోతా ఉన్నారు. రేపు రాబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున మెదక్ ఎంపీ సీటుని తిరిగి కైవసం చేసుకోవాలని చెప్పేసి కూడా పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే అది సిట్టింగ్ సీటు కాబట్టి సిట్టింగ్ సీటు కాబట్టి సిట్టింగ్ సీటుకి సంబంధించినటువంటి స్థానాన్ని తిరిగి పునరావృతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మెదక్ ఉమ్మడి జిల్లాలో మొత్తం పది సీట్లకు గాను ఏడు సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో పార్టీ బలంగా ఉంది అనేటువంటి అంచనాలు నా నేతల్లో బాగా నాటుకుని ఉన్నాయి. కాబట్టి వారికి కాబట్టి.
Right Raju, thank you for the update.